హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. A P A P రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం ఒక్కొక్క పథకాన్ని అమలు చేసే దిశగా అడుగులు అయితే వేస్తుందండి. మరి ఏపీలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి ఏ విధంగా అయితే ఆడబిడ్డలందరికీ కూడా తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులైతే విడుదల చేశారో అదేవిధంగా ఆడబిడ్డలకి మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అనేవి అకౌంట్లో వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఏపీలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు శుభవార్త అనమాట. ఖాతాలో పద్దెనిమిది వేలు జమ చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆడబిడ్డలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న అతి ముఖ్యమైన పథకము ఆడబిడ్డ నిధి పథకం అండి. ఈ పథకం ద్వారా అర్హులైన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా స్పష్టం చేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క పథకం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి, ఈ పథకం ఎప్పుడెప్పుడు అమలవుతుందా అని చెప్పి. తల్లికి వందనం పథకాన్ని మరి ఏ విధంగా అయితే అమలు చేసిందో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేయాలని చెప్పి అడుగులు వేస్తుందన్నమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆడబిడ్డ నిధి స్కీమ్ని తీసుకురాబోతోందండి. ఏపీలో పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకు శుభవార్త అందించబోతోందన్నమాట. ఖాతాలో అర్హత కలిగిన ప్రతి మహిళకు కూడా సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేయబోతున్నట్లు సమాచారం. ఆడబిడ్డ నిధి పథకం గురించి అప్డేట్ రావడం జరిగిందండి. పూర్తి వివరాలు ఏంటో తెలుసుకుందాం. ఓకే, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మహిళలకు ప్రభుత్వం తరపున ఒక గొప్ప శుభవార్త అయితే చెప్పేసిందనమాట. మంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీగా ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా తాజాగా ఆడబిడ్డ నిధి పథకంను ప్రారంభించేందుకు సిద్ధమవుతోంది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరూ కూడా అర్హులండి. అర్హులైన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేయబోతున్నారు. అయితే ఈ మహిళలకు సంబంధించి కేటాయింపులు అయితే ఈ విధంగా ఉన్నాయండి. బీసీ వర్గాలకు చెందిన మహిళలకు దీనికి సంబంధించి ఒక వెయ్యి అరవై తొమ్మిది కోట్లు జమ చేశారు. ఆర్థికంగా వెనుకబడిన వారికి ఆరు వందల ఇరవై తొమ్మిది కోట్లు, అదేవిధంగా మైనార్టీ మహిళలకు ఎనభై మూడు కోట్లు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు మిగిలిన మొత్తాన్ని అయితే కేటాయించడం అయితే జరిగింది. మరి దీనికి సంబంధించిన అర్హతలు ఒకసారి చూసుకుంటే కనుక ఈ డబ్బుల్ని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసున్న మహిళలకు వర్తిస్తుందండి. నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తారు. అంటే పదిహేను వందలు ఇంటూ పన్నెండు నెలలు మొత్తంగా పద్దెనిమిది వేల రూపాయలు ప్రతి మహిళకు సాయం అందబోతుందన్నమాట. ఈ డబ్బుల్ని నేరుగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తారండి. ఈ పథకం ఆర్థిక స్వాతంత్రాన్ని కల్పించడమే మహిళలకు ముఖ్యమైన ఉద్దేశం అనమాట. అన్ని కులాల కేటాయింపు ఉంటుందండి. బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీ వర్గాల మహిళలకు లబ్ధి చేకూరుతుంది. దీనికి సంబంధించి మొత్తం బడ్జెట్లో మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలని బడ్జెట్లో ప్రవేశపెట్టింది. అంటే మనకి ఓసీ మహిళలకు యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి రావండి. మిగిలిన అన్ని కులాల వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి ఓసీ కులాల మహిళలు మరి ఈ పథకాన్ని అందరికీ అందజేస్తామని చెప్పి చెప్పడం జరిగింది కదా. మరి ఈ విధంగా చేసింది ఏంటి గవర్నమెంట్ అని మహిళలందరూ అడగొచ్చండి. అయితే ఓసీ మహిళలకు సంబంధించి మరొక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టబోతుంది. దాని పేరు గృహిణి పథకం అనమాట. ఆ మహిళలకు గృహిణి పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరబోతుందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా దీనికి సంబంధించి తెలుసుకోవాల్సిన అవసరం మరి ఎంతైనా ఉందన్నమాట. అదేవిధంగా మరి దీనికి సంబంధించిన అర్హతలు కనుక ఒకసారి చూసుకుంటే కనుక ప్రతి మహిళ కూడా కంపల్సరీ పద్దెనిమిది సంవత్సరంలో ఏజ్ అనేది దాటి ఉండాలండి. ఒక రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే వస్తుందన్నమాట. ఈ పథకము కేవలము ఆ మహిళల్ని గృహిణులను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన పథకం కాబట్టి పద్దెనిమిది సంవత్సరములు దాటి మ్యారేజ్ అయిన వారికి మాత్రమే యొక్క పథకం ద్వారా లబ్ధి చేకూరుతుందండి. అదేవిధంగా యాభై తొమ్మిది సంవత్సరముల లోపు అనేది మీకు వయసు అనేది ఉండాలన్నమాట. దీనికి కావలసిన పత్రాలన్నీ ఒకసారి మనం చూసుకుంటే మీకు ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, అదేవిధంగా ఆధార్ కార్డు, దీంతోపాటు మీ ఏజ్ అనేది ధృవీకరించే ఒక సర్టిఫికేట్ ఉండాలి. అంటే మీ స్కూల్లో చదువుకుంది టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ కానివ్వండి, మరి స్కూల్ నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకుని ఉండాలన్నమాట. అదేవిధంగా మరి చదువుకునే వారు ఉంటారు కదా, వారి పరిస్థితి ఏంటంటే కనుక అలాంటప్పుడు మీ పిల్లలు ఆల్రెడీ మీ పిల్ల మీకు పిల్లలు ఉండి స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, మీ పిల్లల యొక్క చదువు సర్టిఫికేట్ని కూడా పరిగణలోకి తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఈ పథకము కేవలము పేదవారు అలాగే మధ్యతరగతి కుటుంబాలకి సంబంధించి తీసుకొచ్చిన పథకం కాబట్టి ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ అడుగుతారు. అదేవిధంగా ఈ పథకము బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాలకు చెందిన మహిళలకు మాత్రమే కాబట్టి మీరు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయాల్సి ఉంటుందండి. కాబట్టి మీరు income certificate, caste certificate, Aadhaar card, ration card, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తోటి మీరు అన్ని జిరాక్స్లు తీసుకుని సిద్ధంగా పెట్టుకోండి. ఇవి సిద్ధంగా పెట్టుకున్న తర్వాత ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అప్డేట్ రాగానే సచివాలయం నుంచి అధికారులు డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి ఇవన్నీ తీసుకోవడం అయితే జరుగుతుంది. మీరు ఎక్కడికో వెళ్ళి అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి. అధికారులే మీ ఇంటి వద్దకు వచ్చి ఈ పథకానికి సంబంధించి మీకు అప్లై అప్లై మీ ద్వారా దరఖాస్తులు అనేవి తీసుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ పథకం ఎవరికి రాదు అని చెప్పి ఒకసారి చూసుకుంటున్నట్టయితే కనుక ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఉన్నారో అలాంటి వారికి రాదండి. అదేవిధంగా మూడు వందల యూనిట్ల కన్నా కరెంటు బిల్లు ఎక్కువ వస్తే వారికి రాదు. అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులండి. మీ రేషన్ కార్డులో ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ అంటే మీకు కాకపోయినా మీ భర్తకు కానివ్వండి, మీ పిల్లల్లో ఎవరికైనా కానీ గవర్నమెంట్ జాబ్ ఉన్నా కానీ అలాంటి వారు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు అనమాట. అదేవిధంగా పదివేల పైన జీతం ఉన్నవారు కూడా ఈ యొక్క పథకానికి అనర్హులు. అంటే చాలామంది ఆశా వర్కర్ల కింద, డ్వాక్రా గ్రూప్ లీడర్ల కింద, అంగన్వాడీ కార్యకర్తల్లాగా వర్క్ చేస్తూ ఉంటారు కదండి చాలామంది ఆడవాళ్ళు. అలాంటి వారికి పదివేల కన్నా తక్కువ ఉంటే వాళ్ళకి ఈ పథకం వర్తిస్తుంది. పదివేలు మించి జీతం ఉన్నదనుకోండి, అలాంటి వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అనేవి రావన్నమాట. ఏ విధంగా అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించి మరి మహిళలందరికీ కూడా డబ్బులు అకౌంట్లో జమ చేసిందో, అదేవిధంగా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా అర్హత ఉన్న ప్రతి మహిళకి కూడా వారి ఇంటి ఖర్చుల నిమిత్తం నెలకు పదిహేను వందల రూపాయలు ఇస్తాము అని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా మరి చెప్పడం అయితే జరిగిందండి. ఏ విధంగా అయితే ఎన్నికల్లో హామీలు ఇచ్చిందో ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి మనకి మహిళలకు చూసుకుంటే కనుక ముఖ్యంగా ఫ్రీ గ్యాస్ కానివ్వండి, తల్లికి వందనం పథకం కానివ్వండి, ఇక మూడోదిగా చూసుకుంటే ఆడబిడ్డ నిధి పథకం అనమాట. తర్వాత ఫ్రీ బస్ పథకాన్ని కూడా అమలు చేసే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. మనకి ఈ నెల నుంచి కాకపోతే ఈ నెల లేకపోతే వచ్చే నెలలో, ఈ రెండు నెలల్లోనే ఒక పథకానికి సంబంధించి కీలకమైన అప్డేట్ అయితే రాబోతుందన్నమాట. కాబట్టి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అనేవి మీరు సిద్ధం చేసుకుని రెడీగా పెట్టుకోండి. మీరు అప్పటికప్పుడు తర్వాత హడావుడి పడితే కుదరదు కాబట్టి మీరు ఈ సర్టిఫికేట్స్ అన్ని, నేను చెప్పిన సర్టిఫికేట్స్ అన్ని సిద్ధం చేసి దగ్గర పెట్టుకోవాలి. అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్, అలాగే ఆధార్ కార్డుకి ఈకేవైసీ ఇవన్నీ చేసుకొని మీరు సిద్ధంగా ఉంచుకుంటే కనుక మీకు అప్డేట్ రాగానే నేను మీకు మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్. అలాగే ఛానల్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మన ఛానల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మహిళలను ఉద్దేశించి ఎలాంటి పథకాలు వెలువడినా కానీ ఫస్ట్ మన ఛానల్లోనే వస్తుందన్నమాట. కాబట్టి ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.